PHC డాక్టర్ల డిమాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. మంత్రి సత్యకుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వం, PHC డాక్టర్ల సంఘం ప్రతినిధుల మధ్య సుహృద్భావ చర్చలు జరిగాయి.
పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీస్ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వ PHC డాక్టర్ల డిమాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ప్రభుత్వం PHC డాక్టర్ల సంఘం ప్రతినిధుల మధ్య సచివాలయంలో సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగాయి. వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబుతో పాటు ఉన్నతాధికారులు, PHC డాక్టర్ల సంఘం అధ్యక్షుడు డాక్టర్ యూనిస్ తో పాటు పదిహేను మంది డాక్టర్లు చర్చలో పాల్గొన్నారు. PHC డాక్టర్ల ప్రయోజనాల పరిరక్షణకు అవసరం మేరకు జీవో ఎనభై ఐదు సవరణకు అంగీకారం తెలిపింది ప్రభుత్వం. పలు డిమాండ్లు కూడా పరిశీలించేందుకు మంత్రి సత్యకుమార్ యాదవ్ హామీ ఇచ్చారు. సమస్య పరిష్కారానికి మొండిపట్టు విడనాడాలని సూచించారు మంత్రి. ఇన్ సర్వీస్ రిజర్వేషన్ తగ్గింపుపై గత ప్రభుత్వం హయాంలోనే నివేదిక వచ్చిందన్న మంత్రి ప్రభుత్వ హామీల నేపథ్యంలో PHC డాక్టర్లు ఆందోళన విరమించాలని కోరారు. ప్రభుత్వం PHC డాక్టర్ల సంఘం ప్రతినిధుల మధ్య సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగాయి. ఇదే సమయంలో పలువురు PHC డాక్టర్ల సంఘం నాయకులు ఇన్ సర్వీస్ రిజర్వేషన్ విషయంతో పాటు వారి సేవలకు సంబంధించిన పలు ఇతర డిమాండ్లను సమావేశంలో వివరించారు. సంవత్సరం పీజీ కోర్సుల్లో ప్రవేశాలను ఆశిస్తున్న డాక్టర్ల సంఖ్యను పరిగణనలోకి తీసుకుని వారికి వీలైనంత మేరకు న్యాయం చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామన్నారు మంత్రి.